అబ్బో, వేసవి సెలవులు వచ్చేసాయి కదండి. ఈ పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలో, ఈ సెల్ ఫోన్ నుంచి టీవీ నుంచి ఎలా దారి తప్పించాలో నాకైతే తెలియట్లేదండి. అందుకనే మా పిల్లలకి మంచి కథలు చెప్తున్నాను. వీళ్ళతో పాటు మీరు కూడా వినండి. అనగనగా ఒక ఊర్లో చింగ్, చాంగ్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారట. వారి విద్యాభ్యాసం పూర్తయ్యాక ఇన్ని రోజులు థియరీగా మీరు నేర్చుకున్నారు, మీరు నేర్చుకున్న విద్యని ప్రాక్టికల్గా బయట అమలుపరిచి గొప్పవారిగా మారండి అని గురువుగారు ఒక్కొక్కరికి ఐదు వందల వరహాలు చొప్పున ఇద్దరికి వెయ్యి వరహాలు ఇచ్చి పంపించారు. చింగ్ తూర్పు వైపుకు, చాంగ్ పడమర వైపుకు వెళ్ళారు. చింగ్ తన దగ్గరున్న మొత్తంతో ఒక వ్యాపారం చేసి జీవితాన్ని క్రమశిక్షణతో ఉంచుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి తన సంపదను, పేరు ప్రతిష్టలను పెంచుకున్నాడు. పడమర వైపుకు వెళ్ళిన చాంగ్ తన దగ్గరున్న డబ్బు ఏ వ్యాపారంలోని పెట్టుబడి పెట్టకుండా ప్రతిరోజు తన విలాసాల కోసం ఖర్చు పెట్టసాగాడు. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయనే విధంగా చాంగ్ దగ్గరున్న డబ్బు మొత్తం ఖర్చయిపోయింది. విలాసాలకు అలవాటు పడ్డ శరీరం కష్టపడటానికి ఒప్పుకోదు కదా. అందుకే కష్టపడి డబ్బు సంపాదించకుండా తూర్పు వైపుకు వెళ్ళిన తన స్నేహితుడు ఎలా ఉన్నాడో చూసి వస్తానని తూర్పు వైపుకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక తన స్నేహితుడు మంచి భవనంలో ఇంటి నిండా పనివారితో సిరి సంపదలతో ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. స్నేహితుడిని చూసిన చాంగ్ ప్రేమతో సాదరంగా ఆహ్వానించి తన యోగక్షేమాలన్నీ తెలుసుకున్నాడు. చాంగ్ తను ఏ వ్యాపారమూ చేయలేదు. అయినా సరే స్నేహితుడితో తను ఒక వ్యాపారం చేశానని, అందులో తనకి చాలా నష్టం వచ్చిందని చెప్పాడు. తనని ఆదుకోవలసిందిగా స్నేహితుడి సహాయం అర్థించాడు. చింగ్ చాంగ్ని కొన్నాళ్ళు తనతోనే ఉండమని చెప్పి తనకు కావలసిన సదుపాయాలన్నీ సమకూర్చాడు. రోజులు గడిచే కొద్దీ స్నేహితుడి వైఖరి చింగ్కి బాగా అర్థమవుతూ వచ్చింది. తను ఏం భోజనం చేయాలి, ఎలా సదుపాయంగా హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తున్నాడే తప్ప తను పెట్టాల్సిన వ్యాపారం గురించి కానీ ఏ రోజు స్నేహితుడితో అతను చర్చించలేదు. అప్పుడు తన స్నేహితుడిని చూసి ఇలా ఇతనికి ఎలాగైనా ఒక చక్కని గుణపాఠం నేర్పించాలని చింగ్ అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా చింగ్ చాంగ్ దగ్గరికి వెళ్ళి తనని తీసుకొని వాళ్ళ ఇంటి పెరట్లో ఉన్న చిన్న చింతమొక్క దగ్గరికి తీసుకువెళ్ళి, నేస్తం, నేను నీకు వ్యాపార విషయమై సహాయం చేస్తానని చెప్పాను కదా, ఇదిగో కనిపిస్తున్న ఈ మొక్కకు ఉన్న ఆకులన్నీ నువ్వు ప్రతిరోజు వండుకొని తినేసేయ్. ఈ మొక్కకున్న ఆకులన్నీ అయిపోయిన తర్వాత నేను నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను అని అన్నాడు. చింగ్ అలా అనేసరికి చాంగ్ ఒక వారంలోనే ఆ చింత మొక్కకున్న ఆకులన్నీ వండుకొని తినేశాడు. స్నేహితుడికి తను ఇచ్చిన టాస్క్ని పూర్తి చేశానని చెప్పాడు. అప్పుడు చింగ్ చాంగ్ని ఒక పెద్ద చింత చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి, ఈ పెద్ద చింత చెట్టుకున్న ఆకులన్నీ కూడా నువ్వు తొందరగా పూర్తి చేసావనుకో, నా ఆస్తి వ్యాపారాలు అన్నిటిలో నీకు సగభాగం ఇస్తాను. ఇదే నేను నీకు చెప్పాలనుకున్న గుడ్ న్యూస్ అని చెప్పాడు. చింగ్ వెళ్ళగానే చాంగ్ బాగా ఆలోచించాడు. ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ ఇంత ఆస్తి సంపద రావు. అంత కష్టం పడకుండా ఈ చెట్టు ఆకులన్నీ ఎలాగోలా కష్టపడి తినేద్దాం, అప్పుడు ఎంచక్కా ఇంత సంపద నా వశమవుతుంది అని ఆలోచించుకొని ప్రతిరోజు ఆ ఆకుల్ని తినడం మొదలుపెట్టాడు. ఒక వారం మొత్తం కుడివైపున ఉన్న ఆకులన్నీ తిని మరో వారం ఎడం వైపు ఉన్న ఆకుల్ని వండుకొని తినసాగాడు. రెండో వారం పూర్తయ్యేసరికి మూడో వారానికి మళ్ళీ కుడివైపుకు వచ్చేసరికి ఇటువైపు మొత్తం కొత్త చిగురు పెట్టేసేది. అయినా పట్టు వదలకుండా తను తినడమే కాకుండా ఊరందరికీ పంచిపెట్టినా సరే ఒక పక్క ఖాళీ అయ్యేటప్పటికి మరోవైపు చిగురు పెట్టేసేది. ఇంకా చివరికి తనకు చాలా చిరాకు వచ్చి స్నేహితుడిని పిలిచి, ఈ పని మనిషి అన్నవాడు చేయలేడు, నేను చేయలేనని తెలిసి నాకు ఇలాంటి టాస్క్ నువ్వు ఇచ్చావు. అసలు నీకు నాకు సహాయం చేయాలన్న ఉద్దేశమే లేదు, మరి నిన్నెందుకు ఇలా మోసం చేశావు అని అడిగాడు. అందుకు చింగ్ చిన్నగా నవ్వి ఇలా చెప్పాడు, చూసావా నేస్తం, చిన్న మొక్క నేను తొందరగా పూర్తి చేశావు. అదే పెద్ద వృక్షాన్ని నువ్వెప్పటికీ పూర్తి చేయలేవని తెలుసుకున్నావు. సంపద కూడా అంతే. నీ దగ్గర సంపద తక్కువగా ఉన్నప్పుడు నువ్వు విలాసాలకి ఖర్చు చేశావు. అందువల్ల ఈరోజు నీ పరిస్థితి ఇలా ఉంది. అదే సంపదని నేను ఒకటికి పదింతలు చేశాను కనుక నా సంపద ఇంకా ఇంకా కొత్త సంపదను సృష్టిస్తోంది. ఇప్పుడు నువ్వు నేను ఇప్పుడు నేను ఖర్చు పెట్టుకొని నా వాళ్ళందరికీ పంచిపెట్టినా కూడా నా సంపద వృద్ధి చెందుతూనే ఉంది అని చెప్పాడు. అది విన్న చాంగుకు తను చేసిన తప్పేమిటో తెలిసొచ్చింది. తన స్నేహితుడి సహాయంతో ఈసారి ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించి కష్టపడి దాన్ని వృద్ధిలోకి తెచ్చుకొని తన స్నేహితుడిలాగానే తాను కూడా సంతోషంగా ఉండసాగాడు. అయిపోయిందండి కథ. ఇక కథ కంచికి, మనం ఇంటికి.